ఖమ్మం పార్లమెంట్లో ప్రచారంలో BJP దూసుకుపోతోంది. BJP అభ్యర్థి తాండ్ర వినోదరావు నియోజకవర్గంలోని గడప గడపను టచ్ చేస్తూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. పార్లమెంటు పరిధిలోని దమ్మపేటలో కమల శంఖారావ సభను నిర్వహించారు. సభకు కాకతీయ ఇరవై రెండవ వంశస్థులు మహారాజ్ కమలరాజ్తో పాటు BJP ముఖ్య నేతలు హాజరయ్యారు. ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేసిన ఘనత BJPకి దక్కుతుందన్నారు. ఖమ్మం అభివృద్ధి BJPతోనే సాధ్యమన్నారు. తనకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు తాండ్ర వినోదరావు.
ప్రపంచంలోనే మంచి భూములు ఇది. ఇక్కడున్న అశ్వారావుపేట కానీ, మన ములకలపల్లి మండలం కానీ, దమ్మపేట కానీ ప్రపంచంలోనే మంచి భూములు. మరి వీటికి వీటి కోసం ఏమైనా చేస్తున్నారా? మన వ్యవసాయం గురించి కానీ, ఏదన్నా ఇన్స్టిట్యూట్స్ కానీ, ఏదన్నా మనకి సేంద్రియ వ్యవసాయం గురించి కానీ ఏమన్నా పరిశ్రమలు వస్తున్నాయా? పామాయిల్ బోర్డు ఇక్కడ ముఖ్యం. పామాయిల్ గురించి ఏమైనా పట్టించుకుంటున్నారా? మనకి హాస్పిటల్స్ రావట్లేదు, కాలేజెస్ రావట్లేదు, ఉద్యోగాలు కావాలి, రైతుల్ని పట్టించుకునే లేదు. మరి మనం మనదేమి బీద దేశం కాదు, మనది ప్రపంచంలో గొప్ప దేశం అని వస్తుంది. రామరాజ్యం అంటున్నారు, సువర్ణకాలం అంటూ లాగుంది. మరి మన ఖమ్మం ఏం పాపం చేసింది? మనకి కావాల్సింది ముఖ్యంగా మన ప్రదేశం, మన జీవితాలు, మన చుట్టూన్న పట్టణాలు బాగుపడాలి. మనకి కావాల్సిన సదుపాయాలు కావాలి, మనకు కావాల్సిన కాలేజెస్ రావాలి.